ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో హెల్త్ అసిస్టెంట్లకు కౌన్సిలింగ్ నిర్వహించి malaria, filaria, zonal malaria office కార్యాలయాల్లో అన్ని ఖాళీలను భర్తీ చేయాలని United Medical and Health Employees Union ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు రత్నం రాజు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ చీకట్ల డిమాండ్ చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతిపాదన హెల్త్ అసిస్టెంట్లకు బదిలీలు చేపట్టాలని United Medical and Health Employees Union ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు రత్నం రాజు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ చీకట్ల డిమాండ్ చేశారు. గురువారం కాకినాడ జిల్లా వైద్యశాఖ కార్యాలయం వద్ద United Medical and Health Employees Union ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో 1500 గ్రామ సచివాలయాలు ఉన్నాయని, 476 హెల్త్ అసిస్టెంట్లు ఉన్నారని పేర్కొన్నారు. కొత్త జిల్లాలు ప్రతిపాదికన బదిలీలు చేపట్టాలని కోరారు. ఒక్కొక్క హెల్త్ అసిస్టెంట్లకు 2 నుంచి 3 సచివాలయాలు బాధ్యతలను అప్పచెప్పడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలోని 8 జిల్లాల్లో ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారం బదిలీలు చేపట్టాలన్నారు. నిబంధనలుగా ఒక్కొక్క ఎంతసేపు 2 నుండి 4 సచివాలయాలు మ్యాప్ చేయవలసి ఉండగా 6 నుండి 8 సచివాలయాలు మ్యాపింగ్ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో హెల్త్ అసిస్టెంట్లకు కౌన్సిలింగ్ నిర్వహించి malaria, filaria, zonal malaria office కార్యాలయాల్లో అన్ని ఖాళీలను భర్తీ చేయాలని United Medical and Health Employees Union ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు రత్నం రాజు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ చీకట్ల డిమాండ్ చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతిపాదకన హెల్త్ అసిస్టెంట్లకు బదిలీలు చేపట్టాలని United Medical and Health Employees Union ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు రత్నం రాజు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ చీకట్ల డిమాండ్ చేశారు. గురువారం కాకినాడ జిల్లా వైద్యశాఖ కార్యాలయం వద్ద United Medical and Health Employees Union ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు.
United Medical and Health Employees Union జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని. ప్రధానంగా ఈరోజు గౌరవగా Family and Health Commissioner of నుంచి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఏదైతే ఆర్డినెన్స్ ఉందో దాని ప్రకారం ఇక్కడ హెల్త్ అసిస్టెంట్స్ అందరినీ కూడా మలేరియా ప్రోగ్రాంలోకి తీసుకురావాలని, National Vector Borne Disease Control ప్రోగ్రాంలో తీసుకురావాలనే ఉద్దేశంతో మొత్తం అంతా ప్రక్రియ జరిగేటటువంటి కార్యక్రమం. అయితే ఇక్కడ ప్రాక్టికల్గా ఇక్కడ జరగవలసింది ఏంటంటే, జరగవలసిన ఎక్సర్సైజ్ అంతా జిల్లా కేంద్రంలో జరగలేదు. జిల్లాల విభజన జరిగినప్పుడు ఆయా ప్రాతిపదిక మీద జిల్లా విభజన జరిగినప్పుడు డీడీఓ పవర్స్ ఏదైతే ఉంటాయో డీడీఓ పవర్స్ని ఇచ్చకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి విడిపోయిన జిల్లాలకి కేటాయించేసి ఈ జిల్లాలో పనిచేస్తున్న వాళ్ళకేమో ఇప్పుడు జరుగుతున్న కౌన్సిలింగ్ని ఆ జిల్లాలో చూపించి వాళ్ళు ఇబ్బంది పెట్టేటువంటి ప్రక్రియ. రెండోది ప్రధానంగా ఏంటంటే ఏ ఒక్కరూ కూడా హెల్త్ అసిస్టెంట్స్ ఎవరు కూడా ఆరోగ్యవంతంగా లేరు. అందరూ ఇంచుమించు 55, 55, 54 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళే. వీళ్ళందరూ షుగర్లు, బీపీలతో వస్తున్నారు. ఇప్పుడు ఈ డిప్లాయ్మెంట్ వల్ల ప్రత్యేకించి వెక్టర్ బార్న్ డిసీజ్ కంట్రోల్ని నియంత్రించేటువంటి ప్రక్రియ ఏదీ జరగదు. మా డిమాండ్ ఒకటే డిమాండు, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలోనే కౌన్సిలింగ్ నిర్వహించాలి. అదే సందర్భంలో ఖాళీగా ఉన్నటువంటి అన్ని పోస్టులను కూడా వేకెన్సీ చూపించి నేను తీసుకుని రాగలిగినట్లయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇలా కాకుండా జరిగినట్లయితే ఇప్పుడు రాజమండ్రి తూర్పు గోదావరి జిల్లా ఉంది, అక్కడ ఒక హెల్త్ అసిస్టెంట్కి ఇంచుమించు లేదంటే 7 నుంచి 8 సచివాలయాలు ఇవ్వటం దరిమిలా ఇంచుమించు 25 నుంచి 30 వేల మంది జనాభా ప్రాతిపదిక ఒక హెల్త్ అసిస్టెంట్కి వస్తే ఈ కంట్రోల్ చేద్దాం అనుకున్నటువంటి ఏదైతే డెంగ్యూ, మలేరియా ఏ విధంగా ఒక్క ఆసాం ఎలా చేయగలుగుతాడు? ఇది మా ప్రధానమైనటువంటి ఇది. అలా కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ జరిగినట్లయితే మొత్తం అందరికీ సముచితమైనటువంటి న్యాయం జరుగుతుంది. ఒక్కొక్క హెల్త్ అసిస్టెంట్కి 2 నుంచి 3 సచివాలయాలు రావడం వల్ల అక్కడ సేవలు విరివిగా అందించడానికి కూడా ఆ వెసులుబాటు వస్తుంది. ఇది మా ప్రధానమైన డిమాండు. అలా కానీ జరగకపోయినట్లయితే ఇంకున్న ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఏ స్థానాల్లో ఉన్నారో వాళ్ళని నేషనల్ వెక్టర్ బార్న్ డిసీజ్ DMO కంట్రోల్లోకి తీసుకొని వచ్చి ఆ సర్ప్లస్ ఉన్నటువంటి వాళ్ళని అర్బన్లోకి ఇవ్వమన్నానండి. అలా చేసినా పర్వాలేదు. లేదా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాగా కౌన్సిలింగ్ నిర్వహించి ప్రతి ఒక్కరిని మొత్తం ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని పోస్టులు వేకెన్సీ చూపించి అప్పుడు నిర్వహించమనండి. అలా చేసినట్లయితే ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా యునైటెడ్ మెడికల్ అండ్ హెల్త్ నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము.
చెప్పండి. ఓకే. నా పేరు శ్రీనివాస్ చీకట్ల. నేను United Medical Health Employees Union జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వైద్య ఆరోగ్య శాఖలో NVBDCP మెరుగుపరిచే దిశగా Commissioner of Health and Family Welfare వారు ఒక ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఏంటి, హెల్త్ అసిస్టెంట్ అందరినీ కూడా NVBDCPలోకి అంటే డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళందరికీ 2 నుండి 4 సచివాలయాలు వచ్చేలా మ్యాపింగ్ చేసే విధంగా చేయమని చెప్పేసి చెప్పారు. కానీ వాస్తవానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 476 మంది హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారు. మనకు ఉన్నటువంటి సచివాలయాలు సుమారు 1500 అర్బన్తో కలుపుకొని అలాగే డివైడ్ చేసుకున్నా కూడా 2 నుండి 4 సచివాలయాలు వస్తాయి. అలా కాకుండా జిల్లాలు విభజించారు కాబట్టి జిల్లా ప్రాతిపదికన చేయమని చెప్తా ఉన్నారు. ఉదాహరణకు ఇప్పుడు కోనసీమ జిల్లాలో 185 మంది హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారు. అక్కడ ఎక్సెస్ వస్తున్నాయి, ఎందుకంటే 2 నుంచి 3 ఇస్తున్నారు అక్కడ. కాకినాడ జిల్లాలో 170 మంది ఉన్నారు, ఇక్కడ 4 నుంచి 5 వస్తూ ఉన్నాయి. అలాగే రాజమండ్రి తీసుకుంటే ఒక్కొక్కరికి 8 సచివాలయాలు వస్తూ ఉన్నాయి. మరి ఇది ఏ ప్రతిపాదికన మనం అర్థం చేసుకోవాలి? అలాగే ఫైలేరియాని మలేరియాని ఎక్స్క్లూడ్ చేసి, అంటే ఫైలేరియాలో ఉన్నటువంటి హెల్త్ అసిస్టెంట్స్ని మలేరియాలో ఉన్నటువంటి హెల్త్ అసిస్టెంట్స్ని కూడా వదిలేసి మిగిలిన వాళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు. ఇది ఏ విధంగా సాధ్యం? ఎందుకంటే అందరూ హెల్త్ అసిస్టెంట్లే. హెల్త్ అసిస్టెంట్లు అనేది MPHA మేల్కి కేటాయించమన్నారు. కాబట్టి ఖచ్చితంగా అన్ని ఖాళీలు అంటే ఫైలేరియా, మలేరియా, యూపీహెచ్సీలు, అలాగే మ్యాపింగ్ చేసినటువంటి సచివాలయాలు అన్నీ కూడా వేకెన్సీస్ చూపించి ఖచ్చితంగా 476 మందిని కౌన్సిలింగ్ పిలిచి 2 నుండి 4 సచివాలయాలు వచ్చేలా చూడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.